తెలియజేస్తా ఉన్నా. No questions today, no politics today. నేను చేయలేదు, 4000 తెచ్చిన నేను. ఇనవా బాబు, మీ పేషెంట్ మిస్టర్ rahul. నేను శాంక్షన్ చేయించింది 4000 మెగావాట్ల థర్మల్ స్టేషన్. దాంట్లో వాళ్ళు ఏమన్నారంటే 1600 మెగావాట్లు ఇమ్మీడియట్ చేసిస్తాం, మీరు మాకు కావాల్సిన సదుపాయాలు ఇవ్వమన్నారు. అప్పుడు నేను ముఖ్యమంత్రిగానే దానికి వాటర్ అలొకేట్ చేసినాం, ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి భూమి అలాట్ చేసినాం, వాళ్ళు అడిగిన పర్మిషన్లు ఇచ్చినాం, మొదలు పెట్టినారు. 2 ఏళ్ళు ఆలస్యమైంది, అయినా 1600 మెగావాట్స్ వచ్చింది, యాడ్ అయింది. నేను what is your question?
నువ్వు పోయి ఆడ సీఎం అడుగు, ఇక్కడ kcr అడుగుతావు, రేవంత్ రెడ్డిని అడుగు.
ఏ బాబు బయటకు బయటకు పోయా. ఎవరు చేసుకోవాలి ఇప్పుడు పీపీఏ? మరి చేయాలి కదా. అదే దానికి నన్ను అడుగుతావా క్వశ్చన్? దానికి నన్ను అడుగుతావా అంటున్నా నేను అనేది. మా హయాంలో కమిషన్ కాలే మిస్టర్ rahul. మాజీ పవర్ మినిస్టర్ నా పక్కనే ఉన్నారు, మాజీ పవర్ మినిస్టర్ నా పక్కనే ఉన్నారు. నేను పూర్తి సమాచారం.